ఎలాంటి విషయంలోనైనా తన అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా చెప్తాడు దర్శకుడు సందీప్ రెడ్డి వంగా. ఇక తాజాగా ఆయన తన సినిమాకు సంబంధించి పెట్టిన ఒక పోస్ట్ అయితే ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ఒక అగ్ర కథానాయికకు చెందిన పిఆర్ టీం తన స్టోరీని లీక్ చేసే ప్రయత్నం చేస్తోందంటూ ఆయన ఆరోపించారు. డర్టీ పిఆర్ గేమ్స్ అనే హ్యాష్ ట్యాగ్ తో ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. ఇటీవల నేను ఒక అగ్ర కథానాయికకు స్టోరీ చెప్పాను. వంద శాతం నమ్మకంతో ఆమెకు వివరించాను. దర్శకులు నటీనటులకు కథ నెరేట్ చేశారంటే వారి మధ్య అనధికారిక నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ ఉన్నట్లే లెక్క. ఇక దీని ప్రకారం స్టోరీని ఎవరికీ చెప్పకూడదు. కానీ ఆమె ఈ ఒప్పందాన్ని బ్రేక్ చేసి లీక్ చేసే ప్రయత్నం అయితే చేశారు. ఒక యువ కథానాయికను ఎదగకుండా చేయడం, ఎంతో కష్టపడి రాసుకున్న నా కథ లీక్ చేయడం, ఇదే నా మీ దృష్టిలో ఫెమినిజం అంటే? ఇక దర్శకుడిగా నేను కథ రాయడం కోసం ఎన్నో సంవత్సరాలు కష్టపడతాను. నాకు సినిమానే ప్రపంచం. ఎప్పటికీ దీన్ని మీరు అర్థం చేసుకోలేరు. కావాలంటే నా స్టోరీని మొత్తం లీక్ చేయండి, నేనేం భయపడను అని తన పోస్ట్ లో రాసుకొచ్చారు. ఇక ప్రస్తుతం సందీప్ పోస్ట్ ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. యానిమల్ తర్వాత ఈయన ప్రభాస్ నటిస్తున్న Spirit దర్శకత్వ పనుల్లో బిజీగా ఉన్నారు. ఇక భారీ స్థాయిలో రానున్న ఈ చిత్రంలో Bollywood స్టార్ హీరోయిన్ ను తీసుకుంటున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. తర్వాత ఈమె ఈ ప్రాజెక్ట్ నుంచి వైదొలిగినట్లు కూడా కథనాలు వచ్చాయి. మరి ఈ నేపథ్యంలో ప్రభాస్ సరసన యంగ్ హీరోయిన్ తృప్తి డిమ్రి నటించనున్నట్లు ఇటీవల టీం అధికారికంగా ప్రకటించింది. సందీప్ తన పోస్ట్ లో పెట్టిన యువ కథానాయిక తృప్తి అని ఆమెను తీసుకోవడంపై కొందరు అసహనం వ్యక్తం చేస్తూ తన స్టోరీని లీక్ చేసి ఉంటారని నెటిజన్లు అయితే పోస్ట్ పెడుతున్నారు. దీంతో Spirit హ్యాష్ ట్యాగ్ తో ఎక్స్ లో ట్రెండ్ అవుతోంది.